అందరికీ నమస్కారం. నా పేరు రమా భాస్కర్ దేవరకొండ. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా భారతదేశ ప్రజలు ఏకకంఠంతో, ముక్త కంఠంతో వారికి నచ్చిన ప్రోగ్రాం ఏమైనా ఉంది అంటే అది కేబీసీ అంటారు. అంటే కౌన్ బనేగా కరోడ్పతి. ఈ ప్రోగ్రాం వెనుకున్న కొన్ని విషయాలు మీకు తెలియచెప్తా. ఈ ప్రోగ్రాం స్టార్ట్ అయింది రెండు వేల సంవత్సరంలో. అప్పటికి అమితాబ్ బచ్చన్ గారి కెరీరు చాలా కింద ఉంది. ఆయన ఏబిసి కార్పొరేషన్ అనే కంపెనీని పెట్టి వాటికి వచ్చిన లాసులను భరించలేక అప్పుల పాలైపోయి ప్రొడ్యూసర్ల దగ్గరికి వెళ్ళి సినిమా వేషాల కోసం కూడా అడిగారట. ఇవన్నీ పేపర్లో వచ్చిన, మ్యాగజైన్లో వచ్చిన విషయాలు మాత్రమే, నా సొంత తెలివితేటలు ఏమీ కాదు. నేను విన్నవి, నేను కన్నవి చెప్తాను. అందులో మంచి ఉంటే తీసుకోండి, చెడు ఉంటే కామెంట్ ద్వారా చెప్పండి, నేను నన్ను సరిదిద్దుకుంటాను. ఇకపోతే కేబీసీ రెండు వేల సంవత్సరంలో మొదలైంది. కౌన్ బనేగా కరోడ్పతి అని చెప్పి మొట్టమొదటి ప్రైజ్ కోటి రూపాయలు ఇచ్చేవారు. కానీ ప్రోగ్రాంలో పాల్గొనేవారు మూడు లక్షల యాభై లక్ష మూడు పాయింట్ ఐదు యాభై ఐదు లక్షల నుంచి కోటి రూపాయల దాకా గెలుచుకునేవారు. అలాగే అమితాబ్ బచ్చన్ గారు మొదటి ఎపిసోడ్కి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఛార్జ్ చేశారు. ఆ తర్వాత నాలుగో ఎపిసోడ్కి వచ్చేప్పటికి, నాలుగో సీజన్కి వచ్చేప్పటికి ఆయన యాభై లక్షలు ఛార్జ్ చేసేవారు. ఆరో సీజన్ వచ్చేప్పటికి కోటి యాభై లక్షల నుంచి ఒక కోటి డెబ్బై ఐదు లక్షలు ఆయన ఛార్జ్ చేసేవారు. అది ఎనిమిదో ఎపిసోడ్కి వచ్చేప్పటికి, ఎనిమిదో సీజన్కి వచ్చేప్పటికి అది రెండు కోట్ల రూపాయలు అయింది. తొమ్మిదో సీజన్కి అది రెండు కోట్ల అరవై లక్షల రూపాయలు అమితాబ్ బచ్చన్ గారు ఛార్జ్ చేసేవారు. ఇకపోతే మనందరికీ తెలి తెలిసిన విషయం ఏంటంటే అమితాబ్ బచ్చన్ గారు కరెక్ట్గా ఇన్కమ్ ట్యాక్స్ కడతారు. వారికి వచ్చిన ప్రతి రెమ్యూనరేషన్, ప్రతి రూపాయికి ఇన్కమ్ ట్యాక్స్ కరెక్ట్గా కడతారు. పదో సీజన్ వచ్చేప్పటికి ఆయన మూడు కోట్ల రూపాయలు ఛార్జ్ చేసేవారు. పదకొండు నుంచి పదమూడో సీజన్ వరకు మూడు కోట్ల యాభై లక్షలు ఛార్జ్ చేసేవారు. పద్నాలుగు నుంచి పదిహేను ఎపిసోడ్కి సీజన్కి నాలుగు కోట్ల రూపాయలు. పదహారో సీజన్ నుంచి ఆయన ఒక ఎపిసోడ్ చేయడానికి ఐదు కోట్ల రూపాయలు తీసుకుంటున్నారు. ఐదు కోట్లంటే నెలకి వంద కోట్ల రూపాయలు ఆయనకి కేబీసీ ద్వారా వచ్చే ఆదాయం. అంటే సంవత్సరానికి పన్నెండు వందల కోట్ల రూపాయలు.
కేబీసీ వల్ల భారతదేశంలో ఉన్న ప్రజలకి విజ్ఞానం ఎంతో అందింది. కేబీసీ టీము రీసెర్చ్ చేసి రకరకాల ప్రశ్నలను కంటెస్టెంట్ ముందు పెడతారు. వారు చెప్పే ఆన్సర్లకి మనకి ఒళ్ళు గగ్గురు పడుతుంది. అమితాబ్ బచ్చన్ గారు తనదైన శైలిలో మనందరినీ అలరిస్తూనే ఉన్నారు. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా టీవీ ప్రోగ్రాముల్లో నెంబర్ వన్ స్థానాన్ని ఇది ఎప్పుడూ తీసుకుంటూనే ఉంటుంది. టీఆర్పీ రేటింగ్లు ఎప్పుడూ ఎవరికి ఏ ప్రోగ్రాంకి అందనంత ఎత్తులో దీని టీఆర్పీ ప్రోగ్రాంలు ఉంటాయి. ప్రజలారా, ఇలాంటి అత్యుత్తమైన ప్రోగ్రాం గురించి కొన్ని విషయాలు చెప్పడం నాకు చాలా ఆనందంగా ఉంది. మీకు ఈ వీడియో నచ్చితే నన్ను ఫాలో చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. Take care of yourself. God bless you all. మరోసారి మీ అందరికీ నమస్కారం.